ఎంఆర్పిఎస్ లంబాడి హక్కుల పోరాట సంఘం, ఎంఎస్పి, మహాజన సోషలిస్ట్ పార్టీ తుడుం దెబ్బ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐటిడిఏ కేంద్రంలో ఈ మూడు సంఘాలు, నాలుగు సంఘాలతో పాటు ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న ఎంఆర్పిఎస్, LHPS బాధ్యులు మొత్తం వచ్చి పిఓ గారిని కలవడానికి వస్తే ఈరోజు పిఓ గారు లేరు. అదేవిధంగా ఇతర అధికారులు కూడా లేరు. నాలుగు గంటల సేపు కూర్చున్నాం, అధికారులు మాత్రం లేరు. మొత్తం కుర్చీలు మాత్రం ఖాళీగా ఉన్నాయి. మేము ఉదయం నుంచి, మేము ఇంత దూరం నుంచి, మానుకోట ఎక్కడ, భద్రాద్రి కొత్తగూడెం ఐటీడీఏ ఎక్కడ, అధికారుల కోసం నాలుగు గంటలు వేచి చూడాల్సి వచ్చింది. మరి అధికారుల పనితనం ఇట్లా ఉంది. ఈ ప్రాంతం, ఆ ప్రాంతంను వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, పీసా చట్టంలో ఉంది, ఐదో షెడ్యూల్లో ఉంది. ఆ భూమి సర్వే నెంబర్ కొత్తపేటలోని బయ్యారం శివార్లో దుబ్బగూడెం దగ్గర ఆరు ఎకరాలు, సుమారు ఐదు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమి గవర్నమెంటు స్వాధీనం చేసుకోవాలని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఐటీడీఏ పిఓ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ అధికారులు సైతం కోర్టు ఈ ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని తీర్పు ఇచ్చినా కూడా మరి అగ్రవర్ణాలకు ఈ అధికారులు వత్తాసు పలుకుతూ ఉన్నారు. తప్పకుండా ఈ భూమిని గుంజుకోకపోతే అక్కడ కొట్టుకొని చచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మేము గత మూడు నాలుగు రోజుల క్రితం అక్కడ తహసీల్దార్ని కలిస్తే రెండు మూడు రోజులు మేము తప్పకుండా స్వాధీనం చేసుకుంటామని అన్నారు. మరి ఇప్పటి వరకు కనీసం స్పందించలేదు. తప్పకుండా ఈ పిఓ గారు స్పందించి తక్షణమే ఈ భూమిని స్వాధీనం చేసుకోవాలని మా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాం.